అడవి మధ్యలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో గ్రానీ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కేవలం ఐదు రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఆ ఐదు రోజులలో మీ ప్రాణం కాపాడుకొని ఆ ఇంటి నుంచి బయటపడాలి. కానీ ఆ ఇల్లు ఒక బూల్బులయ లాంటిది. ప్రతి మలుపు తిరిగినప్పుడల్లా భయపెట్టేలా హాస్యం చేస్తుంది. మిమ్మల్ని వదలకుండా వెంటాడుతుంది. ఇక ప్రశ్న ఏంటంటే, ఈ గ్రానీ మరియు గ్రాండ్పా ఎవరు? వాళ్ళు ఎందుకు తమ ఇంటిలోకి వచ్చే ప్రతి మనిషిని చంపేస్తారు? గ్రానీ కథ మొదలవుతుంది సౌత్ అమెరికాలోని గార్డెన్లో. చిన్నప్పుడు ఆమె తన అమ్మను కోల్పోయింది. అమ్మ చనిపోయిన తర్వాత ఆమె తన నాన్నతో ఉండేది. కానీ నాన్న ఒక పెద్ద గ్యాంగ్స్టర్ దగ్గర దొంగతనం చేస్తాడు. ప్రాణభయంతో పట్టుబడిపోతానే భయంతో తన కూతురు గ్రానీని తీసుకొని రొమేనియన్లోని దట్టమైన అడవుల మధ్య ఒక ఇంటి కట్టుకొని జీవనం మొదలు పెడతాడు. కొన్నేళ్ల తర్వాత గ్యాంగ్స్టర్లు వారి ఇల్లు కనుక్కొని గ్రానీ కళ్ళ ముందే ఆమె నాన్నను హత్య చేస్తారు. తండ్రిని కోల్పోయిన ఆమె అడవుల మధ్య పరిగెత్తి దాక్కోవాలని చూస్తుంది. కానీ అలసటతో ఒక చోటు కుప్పకూలిపోతుంది. అమ్మ వదిలేసింది, నాన్న చంపబడ్డాడు. అలా ఒంటరిగా మిగిలిన ఆమెను ప్రభుత్వం అనాథాశ్రమానికి పంపుతుంది. అక్కడే పెరిగిన తర్వాత గ్రానీ ఒక రెస్టారెంట్లో పనిచేయడం మొదలు పెడుతుంది. అక్కడే ఆమెకు ఒక మంచి స్నేహితుడు దొరుకుతాడు. ఆ స్నేహితుడు ఎవరో కాదు, తర్వాత కాలంలో గ్రాండ్పా అవుతాడు. వారి స్నేహం క్రమంగా ప్రేమగా మారుతుంది. చివరికి ఇద్దరు పెళ్లి చేసుకొని మళ్ళీ ఆ అడవిలోనే ఆమె నాన్న చంపబడ్డ ఇంట్లోనే నివసించడం మొదలు పెడతాడు. పెళ్లి అయిన సంవత్సరం తర్వాత వారికి ఒక కుమార్తె పుడుతుంది. ఆమె పేరు సజన. కానీ కొన్నేళ్ల తర్వాత గ్రాండ్పా చనిపోతాడు. అతని మృతదేహం అడవిలో దొరుకుతుంది. భర్తను కోల్పోయిన గ్రాని అతనిని ఆ ఇంటి వెనుక పూడ్చబెడుతుంది. ఈ అమ్మాయి బ్లాక్ మ్యూజిక్లలో మునిగిపోతుంది. ఒకరోజు ఆమెకు ఒక భయంకరమైన పుస్తకం దొరుకుతుంది. అందులో ఇలా రాసి ఉంటుంది, నీ సంతానం బలి ఇవ్వాలి. నిజంగానే ఆమె తన చిన్న పిల్లను బలి చేస్తుంది. ఈ దృశ్యం మొత్తం గ్రాని చేస్తుంది. దానికి కోపంతో సిండ్రిల్లా ఆ గ్రానీని పట్టుకొని తన ఇంటి బేస్మెంట్లో బంధిస్తాడు. ఆ బేస్మెంట్లో ఇప్పటికే చనిపోయిన ఆత్మలు తిరుగుతుంటాయి. ఇదే మిత్రులారా, గ్రానీ గ్రాండ్పాలతో ముడిపడిన ఉన్న ఒక భయంకరమైన కథ.